ఒకనాడు అర్జునుడు స్వర్గలోకానికి వెళతాడు. అక్కడ అర్జునుడికి ఘనస్వాగతం లభిస్తుంది. అర్జునుడి గౌరవార్థం నృత్య ప్రదర్శనను ఇంద్రుడు ఏర్పాటు చేస్తాడు. స్వర్గలోకంలో అపురూపమైన సౌందర్యవతి అయిన ఊర్వశి అద్భుతంగా నాట్యం చేసింది. ఆమె నాట్యాన్ని చూసిన అర్జునుడి కనులకు రెప్పపడలేదు. ఆ విధంగా అర్జునుడు కన్నార్పకుండా ఊర్వశిని చూడడం గమనించిన ఊర్వశి ఆనందానికి అంతు లేకుండా పోతుంది. అర్జునుడు తన మోహంలో పడిపోయాడని చెప్పి అర్థం చేసుకుంటుంది ఊర్వశి. దేవేంద్రుడు కూడా అలాగే అనుకుంటాడు. ఆ తర్వాత అర్జునుడు విశ్రాంతి తీసుకుంటూ ఉండగా ఊర్వశి అక్కడికి వస్తుంది. ఊర్వశి రాకను గమనించిన అర్జునుడు లేచి కూర్చుంటాడు. ఊర్వశి చిరునవ్వు నవ్వుతూ, అర్జున, నీ చూపులు నాకు అర్థమయ్యాయి. నీ ధైర్య పరాక్రమాల గురించి ఎన్నోసార్లు విన్నాను. ఇప్పుడు ప్రత్యక్షంగా చూశాక అర్థమైంది. తొలి చూపులోనే నిన్ను వలచాను, సంతోషపెట్టాలని వచ్చాను అని చెప్పి అంటుంది ఊర్వశి. ఆ మాటలకు ఎంతో ఆశ్చర్యపోతాడు అర్జునుడు. వెంటనే, తల్లి, నీ మాటలు నాకు ఎంతమాత్రం ఆనందాన్ని ఇవ్వలేదు, పైగా ఆందోళన కలిగిస్తున్నాయి. నువ్వు పురూరవుడి యొక్క భార్యవి, ఆయన మా వంశస్థుడే కాబట్టి నువ్వు నాకు తల్లితో సమానం. ఇంకా ఇంద్రుడి యొక్క ఇష్టసఖివి, అలా చూసినా నువ్వు నాకు మాతృ సమానురాలివి. దయచేసి ఈ ఆలోచనను వదిలిపెట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి అంటాడు. అర్జునుడు పలికిన ఆ మాటలకు ఊర్వశి కోపావేశంతో రగిలిపోతుంది. మరలా కోపాన్ని అంతని కూడా నెమ్మదిగా దిగమింగి మెల్లగా నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంది. అర్జునుడు ససామేరా ఒప్పుకోలేదు సరికదా, నువ్వు నాకు తల్లితో సమానమని చెప్పి గట్టిగా చెప్తాడు. దానితో ఊర్వశి కోపం అవధులు దాటి, అర్జున, అందరూ నన్ను మోహించేవారే గాని తిరస్కరించిన వారు ఒక్కరూ లేరు, నువ్వు తప్ప. ఈ పరాభవాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను. నన్ను ఇంత అవమానించిన నీకు ఫలితం ఖచ్చితంగా ఇస్తాను. నువ్వు కొన్నాళ్ళు నపుంసకుడిగా జీవించాల్సి వస్తుంది. ఈ నీ ధైర్య సాహసాలకు భిన్నంగా ఆడవాళ్లతో కలిసి జీవించాల్సి వస్తుంది. ఇదే నా శాపం అని చెప్పి శాపం ఇస్తుంది. ఆ విధంగా ఊర్వశి అర్జునుడికి ఇచ్చిన శాపం కారణంగా అర్జునుడు నాట్యాచార్యుడు బృహన్నల అవతారం ఎత్తి విరాట మహారాజు కొలువులో విరాట మహారాజు యొక్క కుమార్తె ఉత్తరకు నాట్యం నేర్పించేటటువంటి నాట్యాచార్యుడిగా ఒక సంవత్సరం పాటు ఉంటాడు. ఆ విధంగా ఊర్వశి ఇచ్చిన శాపం ఒక రకంగా అర్జునుడికి వరమే అవుతుంది. పాండవుల అజ్ఞాతవాసంలో ఉండగా తమ యొక్క అవతారాల్ని మార్చుకుని వాళ్ళు ఎవరో తెలియకుండా గడపాల్సి ఉంటుంది. ఆ సమయంలో అర్జునుడు తెలివిగా ఊర్వశి ఇచ్చిన శాపాన్ని తనకు అనుగుణంగా మార్చుకుంటాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.